నమస్తే ఫ్రెండ్స్, ఈ గ్రేప్ ఫ్రూట్ని మేము మొదటిసారిగా తీసుకున్నాము. లూలు మాల్లో కొన్నాను. రెండే పళ్ళు తీసుకున్నాను మొదటిసారి కాబట్టి. యాక్సిడెంటల్గా పమేలో మరియు స్వీట్ ఆరెంజ్ని కలిపి వృద్ధి చేయటం వల్ల వచ్చిన పండు ఈ గ్రేప్ ఫ్రూట్ అంట. ఈ పమేలోకి గ్రేప్ ఫ్రూట్కి నాకు పెద్ద తేడా అనిపించలేదు. గింజలు మాత్రం చాలా చిన్న చిన్నవిగా ఉన్నాయి ఈ గ్రేప్ ఫ్రూట్లో. అండ్ సైజు కొద్ది చిన్నగా ఉంది. మిగతా అంత రుచి పుల్లగా మరియు కాస్త చేదుగా కూడా ఉంది. ఏంటో ఈసారి మా బ్యాడ్ లక్, వావ్ అనుకొని తీసుకొచ్చుకున్న పండ్లన్నీ, ఎందుకంటే మొదటిసారి తినడం చూడడం కాబట్టి కాస్త ఎక్సైటెడ్గా ఉండే. మా ఆశలన్నీ నిరాశలైపోయాయి. ఈ గ్రేప్ ఫ్రూట్ ఏదో అలా తినేసి కానిచ్చేసాం. ఇంకొక పండు ఉంది, దాన్ని ఇంకా రసం పిండి చక్కెర కలుపుకొని తాగుదామని ఫిక్స్ అయిపోయాను నేను. అక్కడికి కాయ ఒలిచాక చేతులు శుభ్రంగా కడుక్కొనే తొనలు ఒలిచి ముత్యాలు కూడా తీశాను. అయినా కూడా చేదొచ్చింది, ఎందుకో మరి. ఏంటో ఈసారి మా షాపింగ్ అంతా దూరపు కొండలు నునుపు అన్నట్టు అయిపోయింది. Thank you, bye.